కనీసం మనుషులు వెళ్ళడానికి కూడా దారి లేని చెట్లు తుప్పలు పెరిగిపోయిన ఏరియాలో కూడా స్థానిక ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు, జుత్తుక నాగరాజు గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్, ఆయన వెళ్ళి ప అక్కడ చూసి ప్రత్యక్షంగా అక్కడ సిచ్యువేషన్ ఏంటి, అక్కడ ఎలా ఉంది, అక్కడ ఎందుకు ఇంత తుప్పలు పెరిగిపోయినాయి, గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఏంటి అని చెప్పి ఆరా తీసి మొత్తం అన్నీ కూడా క్లియర్ చేసి చెత్తను తొలగించి వాటర్ సజావుగా వెళ్ళేటట్టు, వాటర్ సజావుగా సముద్రంలోకి వెళ్ళేటట్టు చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రజలు ఇబ్బంది పడకూడదు, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగకూడదు, ప్రజల ఇళ్లలో నీళ్లు వస్తున్నాయి అని ఒక కారణంతో రఘురామకృష్ణరాజు గారు, జుత్తిగ నాగరాజు గారు అనుక్షణం పర్యవేక్షిస్తూ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించడమే కాకుండా ప్రజలకు కావాల్సిన అన్ని సదుపాయాలు చేస్తూ ఆ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తిరుగుతూనే ఉన్నారు జుత్తిగ నాగరాజు గారు కూడా. ఆ సిచ్యువేషన్ మనం చూసాం. ప్రధానంగా ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ప్రజలకు ఫుడ్ డొనేషన్ చేయడమే కాకుండా ప్రజలకు ఏ కష్టం వచ్చినా మేమున్నామని చెప్పేసి కేంద్ర మంత్రి వర్యులు శ్రీనివాస్ వర్మ గారు కూడా రావడం జరిగింది. ప్రజల దగ్గర నుంచి వినతి పత్రాలు సేకరించి సిద్ధాపురం, కళింగూడెం, చినుగులపాడు, కొత్త చెరువు ఈ ప్రాంతాల్లో ఏ విధంగా వర్షాలు పడ్డాయి, ఏ విధంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అడిగి తెలుసుకోవడం జరిగింది ప్రత్యక్షంగా. ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు.